Andhra King Taluka 2 hour 50 minutes run టైంతో November 27th theatre release అయ్యింది. ఇక చూశాక నచ్చింది గైస్. స్టోరీలోకి వెళ్ళే ముందు కొత్తగా మనం వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టే ప్రతి కొత్త movies and web series reviews miss కాకుండా ఉంటారు. స్టోరీ విషయానికి వస్తే స్టోరీ యొక్క మెయిన్ థీమ్ వచ్చేసి సినిమాలో ఆంధ్ర కింగ్ అని పిలువబడే సినిమా యాక్టర్ సూర్య ఉపేంద్ర 100వ సినిమా కొన్ని కారణాల వల్ల మూవీ ఆగిపోతుంది. కట్ చేస్తే రాజమండ్రి దగ్గర ఒక మారుమూల లంక గ్రామంలో ఉండే ఉపేంద్రకి ఒక వీర అభిమాని అయిన సాగర్ రామ్ ఆ ఆంధ్ర కింగ్ సూర్యకి ఉన్న ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంని క్లియర్ చేస్తాడు. క్లియర్గా స్టోరీలోకి వెళ్తే సాగర్ రామ్ ఆంధ్ర కింగ్ సూర్యకి వీర అభిమాని. తన సినిమాలు ఏవి వచ్చినా థియేటర్ దగ్గర బ్యానర్లు కడుతూ కటౌట్లు కొడుతూ పండగలా చేస్తాడు. అలాగే ఆంధ్ర కింగ్ సూర్య ఫ్యాన్స్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్ గా కూడా ఉండేంత ఫ్యాన్ మ్యాడ్ క్యారెక్టర్ అతనిది. ఇలా ఉండగా ఒక రోజు మహాలక్ష్మి భాగ్యశ్రీ బోర్సేని చూసి లవ్ లో పడతాడు. కానీ వాళ్ళ ఫాదర్ మురళీ శర్మ వల్ల ప్రేమను ఒప్పుకోడు. నీ స్టేటస్ మా స్టేటస్ ఏంటి అని మాట్లాడుతూ ఇలా సాగర్ మహాలక్ష్మి వాళ్ళ ఫాదర్ తో ఒక ఛాలెంజ్ చేస్తాడు. లంక గ్రామంలోనే ఒక పెద్ద థియేటర్ కట్టి అదే థియేటర్ లో మా ఆంధ్ర కింగ్ సూర్య 100వ సినిమాని ఓపెనింగ్ అని ఛాలెంజ్ చేస్తాడు. అసలు ఒక అభిమాని కోసం హీరో సూర్య దేనికి వెతుక్కుంటూ వచ్చాడు? తన అభిమాన హీరో సూర్య కోసం అసలు సాగర్ ఏం చేశాడు? ఆ 100వ సినిమా దేనికి ఆగిపోయింది? రామ్ లంకలో థియేటర్ కట్టాడా లేదా? రామ్ మహాలక్ష్మి లవ్ ఏమైంది అన్నదే మిగిలిన స్టోరీ. ప్లస్ పాయింట్స్ ఈ మూవీలో రామ్ ఎనర్జీ లెవెల్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇంకా కామెడీ, యాక్షన్, ఎమోషన్ ఇలా మూడు జానర్లో కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు. ఇంకా తన బాడీ లాంగ్వేజ్, డ్యాన్స్ స్టెప్స్ అయితే సినిమాకి హైలైట్ అని చెప్పాలి. ఇంకా మూవీలో లవ్ ట్రాక్ లో భాగ్యశ్రీ బోర్సే రామ్ కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఇంకా ఎమోషనల్ సీన్స్ తో అయితే భాగ్యశ్రీ బోర్సే సెటిల్డ్ పర్ఫార్మెన్స్ ఆడియన్స్ ని బాగా కనెక్ట్ అయ్యేలా ఉంటాయి. ఇంకా మెయిన్ హీరో క్యారెక్టర్ లో చేసిన ఉపేంద్ర స్క్రీన్ ప్రెజెన్స్ మాత్రం చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. ఇంకా ఉపేంద్ర రామ్ మధ్య వచ్చే సీన్స్ కూడా ఫ్యాన్స్ కి ఫుల్ ట్రీట్ అనే చెప్పాలి. ఇంకా రామ్ ఫాదర్ క్యారెక్టర్ లో రావు రమేష్ టిపికల్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసాడు అంతే. అలాగే రాహుల్ రామకృష్ణ, సింధు తొలాని, నిత్య, ఈటీవీ గణేష్ వీళ్ళంతా వాళ్ళ క్యారెక్టర్స్ కి పూర్తి న్యాయం చేశారు. ఇంకా మెయిన్గా మూవీలో ఫ్యాన్స్కి హీరోకి బాండింగ్ని చాలా ఎమోషనల్గా చూపించాడు డైరెక్టర్. ఇంకా డైరెక్టర్ మహేష్ బాబు పి రాసుకున్న main theme and emotional episodes and కొన్ని ఫ్యామిలీ సీన్స్ బాగున్నాయి. అలాగే రామ్ ఫ్యాన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ మూవీని డైరెక్ట్ చాలా బాగా తీశాడు. ఇంకా టెక్నికల్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇంకా వివేక్ మెర్విన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎమోషన్స్ని బాగా క్యారీ చేసింది. ఇంకా మూవీలో పాటలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా Siddhartha Nuni, George C Williams cinematography కూడా చాలా బాగుంది. లొకేషన్స్, విజువల్స్ చాలా బాగా అట్రాక్టివ్గా ఉన్నాయి. అయితే శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్లో ఇంకొంచెం ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా ప్రొడక్షన్ వాల్యూ విషయంలో కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు ప్రొడ్యూసర్స్. మైనస్ పాయింట్ విషయానికి వస్తే, సాగర్ క్యారెక్టర్ డిజైన్ చేసినంత స్ట్రాంగ్గా సెకండ్ హాఫ్లో స్టోరీ మాత్రం అంత లేకపోవటం. సెకండ్ హాఫ్లో కొన్ని చోట్ల స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా రాసుకోవాల్సింది. ఇంకా హీరో హీరోయిన్ మధ్య లవ్ స్టోరీని ఇంకా గట్టిగా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేది, సినిమాకి పెద్ద ప్లస్ అయ్యేది. కొన్ని ఎమోషనల్ సీన్స్ బాగానే ఉన్నా మధ్య మధ్యలో స్క్రీన్ ప్లే స్లోగా వెళ్ళటం, అక్కడక్కడ కొన్ని సీన్స్ బోర్ అనిపిస్తాయి కూడా. ఇంకా మూవీకి key plus point Ram energy, hero fan bonding, emotional scenes, powerful climax. Overall గా ఈ మూవీ ఫ్యాన్స్ కి ఎమోషనల్ లవ్ స్టోరీ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది. ఫైనల్ గా ఈ మూవీకి నా రేటింగ్ 3/5. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.